గౌరవనీయులు డాక్టర్ గారు, జయదేవ్ గారి సిస్టర్ గారు డాక్టర్ రమాదేవి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
నమస్తే. టీడీపీ జనరల్ సెక్రటరీ లోకేష్ బాబు గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ముఖ్యంగా గుంటూరు జిల్లా ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మా తాతయ్య పాటూరు రాజగోపాల్ నాయుడు గారు చిన్నప్పటి నుంచి నా మీద నాతో కానీ జయదేవ్తో కానీ ఇన్ఫ్లుయెన్స్ చాలా ఎక్కువ ఉంది. 2 years విలేజ్లో ఉన్నాం అతనితో దిగుమోగంలో. తర్వాత కూడా ఎప్పుడు లెటర్స్ రాస్తా, హాలిడేస్కి వస్తా, ఇన్ఫ్లుయెన్స్ చాలా ఉంది. కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా వచ్చింది. నాకైతే ఎప్పుడు జనాల మధ్యలో ఉండాలన్నా అది డాక్టర్గా కనిపించింది ఆ ప్రొఫెషన్. జనాల మధ్యలో ఉండటం, వాళ్ళ సమస్యలు అర్థం చేసుకోవడం, వాళ్ళకి హెల్ప్ చేయడం అనేది. కానీ చిన్నప్పటి నుంచి మా తమ్ముడు పాలిటిక్స్ అంటే ఏంటో అర్థం కాకముందు కూడా నేను పెద్దయినాక తాతయ్యలాగా లీడర్ అవుతానని చెప్పేవారు. నేను ఏదో చెప్తున్నారులే అని అనుకునేదాన్ని. అందుకే 2014 ఎలక్షన్స్ అప్పుడు జయదేవ్ నేను గుంటూరు నుంచి ఎంపీగా కంటెస్ట్ చేస్తానని చెప్పినప్పుడు నేను కూడా వచ్చి బాబుతో పాటు పనిచేద్దాం అనుకున్నాను. ఎందుకంటే మా తమ్ముడు అందరూ రాజకీయ నాయకుల్లా కాదు, చిన్నప్పటి నుంచి ఎంతో ప్యాషన్తో వస్తున్నారు. అదే రకంగా బిజినెస్ అన్నా కమ్యూనిటీ అన్నా ప్రపంచం బాగుపడాలంటే ఏం అవసరం అన్నీ నేర్చుకొని వస్తున్నారు అని చెప్పడానికి వచ్చాను. అప్పుడు యూజువల్గా మేము డాక్టర్స్ 2-3 రోజుల కంటే లీవ్ పెట్టాం, కానీ అప్పుడు నెల రోజులు లీవ్ పెట్టేసి వచ్చాను. వచ్చినాక ఇక్కడ డాక్టర్స్ని, లాయర్స్ని, హౌస్ వైఫ్స్, స్టూడెంట్స్ని అందరినీ కలిసాను. కానీ అందరికంటే నేను ఎక్కువ ఇంప్రెస్ అయింది ఇక్కడ గుంటూరు జిల్లా మహిళలతో. మీకు అందరికీ జయదేవ్ గురించి చెప్పడానికి వచ్చాను, కానీ మీ అందరి దగ్గర కూడా నేను చాలా నేర్చుకున్నాను. ఇక్కడ అర్బన్ ఏరియానే కాకుండా రూరల్ ఏరియాస్, స్లమ్ ఏరియాస్కి చాలా చోట్లకి తిరిగాము. ఒక్కొక్క చోట ఉండే సమస్యలన్నీ అర్థమైనాయి. అది కాకుండా కొంచెం పావర్టీలో ఉండే మహిళలు అమెరికాలో చూసింది, వాళ్ళు కూడా ఎంతో పోగొట్టుకున్నట్టు అయిపోతారు. ఆ పావర్టీ వల్ల వాళ్ళు దొంగతనం చేయడం కానీ, వాళ్ళు మత్తు మందులు తీసుకోవడం, వాళ్ళ పిల్లల్ని నెగ్లెక్ట్ చేయడం ఎంతో జరుగుతుంది. కానీ ఇక్కడ గుంటూరులో నేను అన్నిటికంటే ఎందుకు ఇంప్రెస్ అయ్యానంటే, ఆ ఆడోళ్ళు ఎన్ని కష్టాల్లో ఉన్నా వాళ్ళ పిల్లల్ని ఎంతో జాగ్రత్తగా చూసుకునేవాళ్ళు. వాళ్ళ భర్త తాగుడుకు అలవాటయ్యి దూరంగా ఉన్న మహిళల పిల్లల్ని అసలు ఎప్పుడు వదిలేవాళ్ళు కాదు. అన్నిటికంటే అప్పుడు నీళ్ళ సమస్య చాలా ఉండేది. ఆ తెచ్చిన నీళ్ళతో లాస్ట్లో బట్టలు ఉతికి ఆ నీళ్ళు వేడి చేసి పిల్లలకి స్నానం చేయించి ఒక మగ్గుతో వాళ్ళకి దిష్టి తీసేవాళ్ళు. వాళ్ళ గురించి సో ప్రతిరోజు వాళ్ళతో ప్రచారం చేసి వాళ్ళ గురించి నేర్చుకొని అంతా అర్థం చేసుకొని అప్పుడు వాళ్ళతో కలిసిన దానివల్లే నిజంగానే అమెరికా నుంచి తిరిగి ఇండియాకి రావాలని కోరిక కూడా వచ్చింది. ఆ టైంలో 2015లో తిరిగి ఇండియాకి వచ్చాను. వచ్చిన తర్వాత మా తమ్ముడి మీద నమ్మకంతో ఇంతమంది ఓట్లు వేశారు కదా, వాళ్ళు తిరిగి ఏదో ఒక చేయాలని తుళ్ళూరు ఏరియా, క్యాపిటల్ ఏరియాలో అంగన్వాడీస్ డెవలప్ చేసి వాళ్ళకి మాంటిసరీ ఎడ్యుకేషన్ ట్రైనింగ్ ఇవ్వడానికి ఆ టైంలో తిరిగాను. కానీ సెకండ్ ఎలక్షన్స్ తర్వాత అదే కంటిన్యూ చేయాలంటే నేను ఎక్కడికి వెళ్ళినా ఇవి ఎందుకు వచ్చింది, మిమ్మల్ని ఎందుకు కలుస్తూ ఉంది, ఇవన్నీ ఎందుకు మీకు ఇస్తూ ఉందని చాలా సమస్యలు వచ్చాయి. అందుకని భయమేసి నాకు ఇబ్బంది కాకుండా కలిసిన వాళ్ళకి ఇబ్బంది వస్తుందని రెండోసారి తిరిగే అవకాశం రాలేదు. కానీ నిన్న ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్ చూడటానికి వెళ్ళాను. ఎందుకంటే ఐయుఎన్ చైర్పర్సన్గా ఇయర్ జయదేవ్ ఈసారి మానేస్తున్నారంటే మీకు అందరికంటే నాకు ఎక్కువ బాధగా ఉంది. ఎందుకంటే అక్కడ చూస్తుంటే రోడ్లు సగం కట్టారు. మొదట్లో అంగన్వాడీస్ కోసం తిరిగేటప్పుడు మంచి పొలాలు ఆ ఫస్ట్ అవన్నీ ఖాళీ అయిపోయినాయి. ఇప్పుడు అది డెవలప్మెంట్ లేకుండా కంపలు పెరుగుతున్నాయి. ఇండియాని కూడా చూస్తే ఇప్పుడు మనం ఇన్ని ప్రాబ్లమ్స్ ఉంటే కూడా ఇండియా జీడిపిలో నెంబర్ 5 ఉంది మొత్తం ప్రపంచానికి. ఇంకొక 10 yearsలో నెంబర్ 3 వస్తుందంటారు. అది ఇండానికి చాలా గొప్పగా ఉంది. కానీ డెవలప్ నేషనా డెవలపింగ్ నేషనా మనం అని మనం అడిగితే we are still a developing nation socio economic factors చూస్తే. ఎందుకంటే పైన ఉన్నోళ్ళకి కింద ఉన్నోళ్ళకి చాలా తేడా ఉంది. యావరేజ్గా ఒక ఇండియన్కి 7,000 రూపీస్. అది ఈ రూమ్లో అందరికీ ఉండకపోవచ్చు, కానీ అందరిలో చూస్తే రైతుల్లో కానీ అస్సాంస్లో ఉండే వాళ్ళకి కానీ 7,000 రూపీస్ యావరేజ్. అదే హ్యాపీనెస్ ఇండెక్స్ చూసామనుకో, ఏముంది ఇండియన్స్ అందరూ సంతోషంగా ఉన్నారు కదా అని నేను అనుకునేదాన్ని. హ్యాపీనెస్ ఇండెక్స్లో 146 నేషన్స్లో చూస్తే మనం 126లో ఉన్నాము. దాంట్లో కూడా ఎన్నో కారణాలు ఉన్నాయి.
ఈ మార్పులు తీసుకురావాలంటే నిజంగానే ఆలోచన ఉండే పార్లమెంటేరియన్స్ కావాలి, లెజిస్లేటివ్ అసెంబ్లీలో కావాలి, థాట్ లీడర్స్ కావాలి. ఇప్పుడు నా విషయమే చెప్తాను. నేను మా హస్బెండ్ డాక్టర్స్. అమెరికాలో ఉన్నప్పుడు కూడా ఒక పేషెంట్ వస్తే వాళ్ళ ఇన్సూరెన్స్ ఏంటి, ఆ పేషెంట్కి ట్రీట్మెంట్ అయ్యి ఆపరేషన్ అయ్యే వరకు మేము చూసేవాళ్ళం కాదు. డ్రగ్ రిప్రజెంటేటివ్స్ దగ్గర మేమేమీ ఫేవర్స్ తీసుకునే వాళ్ళం కాదు. ఎందుకంటే ఒక డాక్టర్గా ఆ డిసిషన్స్ తీసేటప్పుడు మాకు మైండ్ ఖాళీగా ఉండాలి. కానీ ఆ రకంగా పార్లమెంటేరియన్స్ కూడా అదే స్వేచ్ఛ ఉండాలా, అదే నాలెడ్జ్ ఉండాలా. ఒక డిసిషన్ తీసుకొని మనకేం కావాలా, జస్ట్ కంపెనీ కాదు, కానీ ప్రజలు నిజంగానే అందరూ సంతోషంగా ఉండాలంటే ఎట్లాంటి మార్పులు తీసుకురావాలంటే థాట్ లీడర్స్ ఉండేదే కాకుండా వాళ్ళు పనిచేయడానికి ఆ స్వేచ్ఛ అనేది, ఫ్రీడమ్ అనేది కావాలా. సో ఈ నాలుగు మాటలు మాట్లాడించిన దానికి మీకు అందరికీ కూడా కృతజ్ఞతలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
కొలీగు, ఒక విషయం చెప్తాను సందర్భం కాబట్టి. భారతదేశంలో జిఎస్టీ చేంజెస్ వచ్చినాయి. జిఎస్టీలో ఆడిటర్సు లేదా కంపెనీసు వాళ్ళ ఇది ఫైల్ చేసే టైంలో కొన్ని డిస్క్రిపెన్సీస్ ఉన్నాయి. అది జయదేవ్ గారి దృష్టికి, రవీంద్ర గారి దృష్టికి, రామ్మోహన్ గారి దృష్టికి తీసుకెళ్ళాము మేము. ఆడిటర్స్ అసోసియేషన్ రాష్ట్రం అంతా కూడా ఆ ఇష్యూ
విజ్ఞప్తి చేస్తాను. సభకు నమస్కారం. వేదికపైన ఆసీనులైనటువంటి పెద్దలందరికీ, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, గల్లా గారి కుటుంబ అభిమానులకు, మన యువ కిషోరం నారా లోకేష్ గారికి, మనందరికీ కూడా ధన్యవాదములు తెలియజేస్తూ, గత సుమారు 6 సంవత్సరాల నుంచి గల్లా జయదేవ్ గారితో పార్లమెంట్లో పార్లమెంటు సభ్యునిగా నాకు చాలా అనుభవం ఉన్నది. నిష్కల్మషమైనటువంటి వ్యక్తి, విశాల దృక్పథం, ముక్కుసూటితనం, మనసులో ఉన్నది బయటికి చెప్పటం, పరిణామాలు కాన్సిక్వెన్సెస్ ఆలోచించకుండా ఆయన మనసులో ఉన్న భావాన్ని బయటకు వ్యక్తీకరించటం రాజకీయాల్లో చాలా అరుదైనటువంటి వ్యక్తిత్వం. ఆయన మాట్లాడే మాటలు, ఆయన చెప్పేటటువంటివి కూడా చాలా సందర్భాల్లో, ఎందుకంటే రాజకీయ నాయకులు మనం చూస్తుంటాం, మైకు ముందు ఒకటి చెప్తుంటారు, మైకు లోపల ఒకటి ఉంటుంది, వెనక మనసులో ఒకటి ఉంటుంది. అలాంటిది ఎప్పుడూ కూడా ఆయన చాలాసార్లు ఆయనతో పాటు నేను ప్రెస్ కాన్ఫరెన్స్లో పాల్గొన్నాను, మీడియా ముందుకు వచ్చాం, పార్లమెంట్లో చూసాం.
ప్రతి సందర్భంలోనూ తను అనుకున్నటువంటి వ్యక్తిత్వాన్ని, ఆలోచనని ప్రతిబింబించి పార్లమెంటు లోపల బయట కూడా ఒక అనుకున్నటువంటి లక్ష్యానికి కట్టుబడి పనిచేసేటటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి జయదేవ్ గారు రాజకీయాల్లో నుంచి నిష్క్రమించడం అనేది చాలా బాధాకరమైన విషయం. నేను వారికి 6 నెలల క్రితమే చెప్పాను, ఏమండి ఇది మూడోసారి కూడా మీరు హాట్రిక్ సాధిస్తారు గుంటూరు పార్లమెంట్లో, మీరు రాజకీయాల్లో ఉండండి, మీరు తప్పుకోవద్దు. ఈసారి మన తెలుగుదేశం పార్టీ మళ్ళీ తిరిగి అధికారంలోకి రాబోతున్నది. ప్రతిపక్షంలో ఉన్నప్పుడే మీరు పార్లమెంట్ సభ్యులుగా ఉన్నారు, అధికారంలో ఉన్నప్పుడు లేకుండా ఉండటం సరైనటువంటిది కాదు అని కూడా నేను ఆయనకి సూచించాను. సరే, ఆయన కారణాలన్నీ కూడా విశ్లేషించి చెప్పారు. ఏదేమైనప్పటికీ ఆయన రాజకీయాల్లో ముఖ్యంగా పార్లమెంట్లో ఆయన యాబ్సెన్స్ని పూర్తి చేయటం, ఆయన లోటుని పూర్తి చేయటం అనేటువంటిది సాధ్యం కాని విషయం. అలాంటి వ్యక్తులు రాజకీయాల్లో చాలా అరుదుగా ఉంటారు. ఎందుకంటే గల్లా గారి కుటుంబాన్ని గురించి రాజకీయాలకు, ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రానికి, ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్కి పరిచయం చేయవలసినటువంటి అవసరం లేదు. అరుణ్ కుమార్ గారితో కూడా చాలా సందర్భాల్లో జయదేవ్ గారిని గురించి మాట్లాడటం, రాజకీయాల్లో ఎలా ఉంటారనేటటువంటిది ఆమె కూడా చెప్పటం, ఇవన్నీ కూడా మేము పరిశీలించిన తర్వాత మాకున్నటువంటి ఆయనతో అనుబంధం విడదీయరానటువంటిది, రాజకీయ అనుబంధం కన్నా కుటుంబ అనుబంధం పెరవేసుకునే విధంగా ఆయన ఒక వ్యక్తిత్వం రాజకీయాల నుంచి మలుచుకోవడం జరిగింది. బాధాకరమైనప్పటికీ ఆయన నిర్ణయాన్ని గౌరవిస్తూ ఆయన వ్యాపార సామ్రాజ్యంలో మకుటము లేని మహారాజులాగా వెలుగుతున్నారు. అందుకని ఇవాళ రాష్ట్రాలు పోటీ పడుతున్నాయి ఆయన్ని రమ్మని, మా రాష్ట్రానికి రండి, మా రాష్ట్రానికి రండి అని. అలాగే రాజకీయాల్లో మాకు సీటు ఇవ్వండి, మాకు సీటు ఇవ్వండి అంటే నేను రాజకీయాల నుంచి తప్పుకుంటానని ఆయన తప్పుకోవటం, ఇవన్నీ కూడా ప్రత్యేకమైనటువంటి లక్షణాలు. ఇలాంటివన్నీ కూడా పుణికిపుచ్చుకున్నటువంటి జయదేవ్ గారు ఆయన వ్యాపార సామ్రాజ్యంలో పారిశ్రామిక అధిపతిగా అన్ని రంగాల్లో కూడా ముందుంటారని చెప్పి ఆశిస్తూ, భవిష్యత్తులో అయినా సరే ఆయన నిర్ణయాన్ని పునఃపరిశీలించుకుని ఆయన సేవలు ఈ రాష్ట్రానికి, ముఖ్యంగా దేశానికి, పార్లమెంట్లో కూడా అవసరమని భావిస్తూ, మళ్ళీ తిరిగి ఇవాళ కాకపోయినా ఇప్పుడు గ్యాప్ తీసుకున్నా మళ్ళీ తిరిగి ఆలోచించి రాజకీయాల్లోకి వస్తారని ఆశిస్తూ, ఈ అవకాశం కలగజేసినటువంటి పెద్దలందరికీ, ఈ సమావేశంలో పాల్గొనే, ఆత్మీయ సమావేశంలో పాల్గొనేటువంటి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ధన్యవాదాలు ఎంపీ గారికి. ఆయన ఏదో ప్రెస్ మీట్లో చెప్పారండి, ఇది తాత్కాలిక విరామమే, ఫుల్ ఫ్లెడ్జెడ్గా పాలిటిక్స్కి వస్తాను, అప్పుడు బిజినెస్ వేరే పిల్లలకి.